పసుపల్లి శ్రీదేవి.
ఎస్ గురుగారు.
అమ్మ కానీ పరస్తస్మాత్తు
పరతస్మాస్తు
భావోన్యో
భావోన్యో
అవ్యక్తో
అవ్యక్తో
అవ్యక్తాత్
అవ్యక్తాత్
సనాతనః
సనాతనః
యః
యః
స సర్వేషు భూతేషు
స సర్వేషు భూతేషు
నశ్యత్
నశ్యత్
సు న వినశ్యతి
సు న విన్యస్యతి
వినశ్యతి
వినశ్యతి.
అక్కడ కూడా నశ్యత్తు అసు అనేది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ అమ్మా.
ఎస్ గురుగారు.
ఇప్పుడు పసుపల్లి శ్రీదేవి నిద్రపోతా ఉండేటప్పటికి అది నిద్రపోదు.
ఎస్ గురుగారు.
ఎందుకని? అది పుట్టలేదు కాబట్టి. పసుపల్లి శ్రీదేవి పుట్టింది కాబట్టి నిద్రపోతుంది, లేస్తుంది.
ఎస్ గురుగారు.
పసుపల్లి శ్రీదేవిలో ఉండే మొదట నేను పుట్టనే లేదే, అది నిద్రపోయేది లేసుకునేది అంత ఉండదు.
ఎస్ గురుగారు.
కాబట్టి అది నువ్వు శ్రీదేవి కాదు.
ఎస్ గురుగారు.
Very good. అది మీ దగ్గర తెలుసుకోవడానికే కుడుపు నాగేశ్వరరావు అంటే మీ అమ్మ నాయన నన్ను ఈ నుంచి ఆడికి పిలుచుకొచ్చినారు.
ఎస్ గురుగారు.
Right, next.